విద్యార్థులకి కల్చరల్ యాక్టివిటీస్, మిగతా అటువంటి శారీరకమైనటువంటి క్రీడలు కూడా అవసరం ఉన్న ఉద్దేశంతో ఆయన చేస్తున్నటువంటి కృషి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఉంది. ముఖ్యంగా మనకి సహజంగా గ్రామీణ ప్రాంతాలకి కొన్ని రకమైనటువంటి విద్యలు రావటం, ఈ మధ్యకాలంలో సమ్మర్లో ఒక భరతనాట్యం కార్యక్రమం పెట్టారు. చాలా మంది తల్లిదండ్రులకి నేర్పించాలని ఉంటుంది వాళ్ళ తల్లి వాళ్ళ పిల్లలకి, కానీ ఒంగోలు లేకపోతే ఇంకొక పట్టణానికి వెళ్ళేటువంటి పరిస్థితులు లేకపోతే ఒక గురువు గారిని ఇప్పుడే మన ముందు నాట్య ప్రదర్శన చేసినటువంటి పాప ఆమెనే ఈ ఊరు తీసుకొచ్చి కనీసం ఆ ఆ కార్యక్రమంలో ఇరవై ఎనిమిది మంది పిల్లలు ఖచ్చితంగా ఆ రోజు ఆ ఆ గురువు గారి దగ్గర నేర్చుకున్నారు. ఆ గురువు గారి దగ్గర నేర్చుకునే క్రమంలో వాళ్ళ మా పాప కూడా ఉంది. అయితే మంచి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టినటువంటి శామ్యూల్ మాస్టర్ గారిని ఆ రోజు చాలా మంది అభినందించారు. మేము ప్రత్యేకంగా అభినందించాము శామ్యూల్ మాస్టర్ గారిని. ఆ పాప నెల రోజుల పాటు కష్టపడి ఉప్పుకుంటూ వచ్చినందుకు ఆ పాపను కూడా మేము ప్రత్యేకంగా అభినందించాము. అలాంటి కార్యక్రమాల్లో ఇంకా సార్ ముందుకు జరుగుతూ ఉండాలి, కొనసాగుతూ ఉండాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి అందరి సహాయ సహకారాలు సార్కి ఎప్పుడూ ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే ఈ రోజు మన ఒక సార్ చేసినటువంటిది అంటే దిశానిర్దేశంలో ఒక ముఖ్యమైనటువంటిది నేను గమనించాను, అందరూ గమనించినటువంటి అంశం, ఇరవై నాలుగు గంటలు వార్తలు వచ్చే ఛానల్స్ ఈరోజు కోకొల్లలు, ముఖ్యంగా తెలుగులో ఈరోజు చాలా ఛానల్స్ ఉన్నాయి. మనకి పెడితే ఒక పది పదిహేను ఛానల్స్ ఇరవై నాలుగు గంటలు వార్తలు ప్రసారం చేస్తున్నప్పుడు కూడా ఒక ఫోర్ మినిట్స్ థర్టీ వార్తలు అనేటువంటి కార్యక్రమం ఉంటుంది ఏ ఛానల్ అయినా. దానికి ఎక్కువ మంది వ్యూవర్స్ ఉంటారు. ఒక నాలుగు నిమిషాల్లో ఒక ముప్పై వార్తలు చదివితే అది చాలా all over state wide, local, international వరకు మెయింటైన్ చేస్తాయి. ఈ క్రమంలో దానికి ఎక్కువ మంది ప్రియులు ఉండట్లుగానే శామ్యూల్ మాస్టర్ గారు మన లైబ్రరీ సెంటర్లో ఒక ముఖ్యం ఒక మంచి పనికి శ్రీకారం చుట్టారు. ముఖ్యమైనటువంటి వార్తల సేకరణ కార్యక్రమం పెట్టారు. అది అది చాలా అభినందించదగ్గ విషయం. ఈ రోజు కూడా చాలా మంది చూస్తూనే ఉంటారు. ఏ గోదావరి మాస్టర్ గారు వార్తలు ఎప్పుడు రాస్తారని చూసే వాళ్ళలో చాలా మంది ఉంటారు. నేను కూడా చాలా సార్లు నిలబడి వార్తలు చూసేవాడిని నేను చూశాను కళ్ళారా. మాస్టర్ గారిని ఇన్స్పిరేషన్ తీసుకొని ఈ రోజు చీమకుర్తిలో కూడా అదే సెంటర్ లో ఒక బోర్డు ఏర్పాటు చేసి ఈ రోజు నిరంతరంగా అక్కడ కూడా వార్తల సేకరణ చేసి ముఖ్యమైనటువంటి కంటెంట్ అక్కడ అందించడం జరుగుతుంది. పిల్లలకి ప్రతి విషయంలో అందుబాటులో ఉన్నటువంటి శామ్యూల్ మాస్టర్ గారికి మనందరం ప్రత్యేకంగా అభినందించాలి, ఆయన ఇలాగనే ప్రోత్సహించాలి. మాస్టర్ గారి అడుగుజాడల్ని మన పిల్లలకి భవిష్యత్ తరాలకి అందించాలంటే మనందరి సహాయ సహకారాలు ఉండాలి. మాస్టర్ గారు ఈ మీరు చేసేటువంటి ఈ మంచి కార్యక్రమాలకి ఇక్కడ చేరినటువంటి యువత ఒక్కలే కాదు, ఇక బహుశా ఆ మమ్మల్ని మేము ఆహ్వానించకపోవటము, లేకపోతే పోవటం జరుగుతుంది. కానీ కొన్ని వందల మంది మీ ఇన్స్పిరేషన్ తోటి ఉన్నారు. మీ ఒక్క మాట చెప్తే సార్ ఇది చేద్దాము అని అంటే ఖచ్చితంగా చేయడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. ఇది ఒక ఈ ఊరనే కాదు, ఈ ఊరిని ముడిపడి ఉన్నటువంటి అన్ని గ్రామాల యువత, యువకులు, పెద్దలు అందరూ మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటాము. మా సహాయ సహకారం ఎప్పుడు కావాలన్నా కానీ మీకు మేము ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటాము. చె- ఎన్నో సేవా కార్యక్రమాలకి ఈ గ్రామ ప్రజలు రుణపడి ఉండడంతో పాటుగా అందుబాటులో ఉంటున్నారు. చాలా మంది పెద్దలు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు మీకు ఎప్పుడు సహకారంగా ఉంటున్నారు అనే విషయం మేము ఎప్పుడు గర్వించదగ్గ విషయమే. ఆ పెద్దలకి, ముఖ్యంగా సావేల మాస్టర్కి, ఎప్పుడు అందుబాటులో ఉన్నటువంటి పెద్దలందరికీ మరొక్కసారి నమస్కారం తెలియజేసుకుంటూ ఈ మన గ్రామం తరపున మాస్టర్ గారికి ఒక చిరు సత్కారం. అందరూ ఒక్కసారి గట్టిగా క్లాప్స్. ఓకే నాగార్జున.